హాయ్ అండి, ఈ బ్లౌజ్ గుర్తుందా? నేను ఒకసారి షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. నెక్ విడ్త్ బాగా ఎక్కువ ఉంది, ఆరు ఇంచులు. దీన్ని మనం అడ్జస్ట్మెంట్ చేయాలి అని సో చేసేసి మొత్తం కూడా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్ విడ్త్ ఇప్పుడు వచ్చేసి నాకు నాలుగు పావు వచ్చిందనమాట. మామూలుగా వాళ్ళకి ఎంత వచ్చిందంటే సిక్స్, అంటే ఇచ్చినప్పుడు సిక్స్ మీద ఒక రెండు గీతలు అలా ఉంది. అంత పెడితే బ్లౌజ్ పాడైపోతుంది ఈ సైజు వాళ్ళకి. సో నేను అడ్జస్ట్ చేశాను. ఇలా అడ్జస్ట్ చేయాలంటే బ్యాక్ ఓపెన్ పెట్టాలి, లేదంటే అడ్జస్ట్మెంట్ అవ్వదంటే సరే అని చెప్పారు. ఫ్రంట్లో కూడా క్రాస్ కటింగ్ వచ్చిందండి, కానీ మనం ప్రిన్సెస్ కట్ పెట్టేటప్పుడు క్రాస్ కటింగ్ ఇవ్వము. అయినా సరే నేను అడ్జస్ట్మెంట్ అంతా చేసి మొత్తం మీద అయితే రెడీ చేశాను. ఎలా రెడీ చేశాను ఏంటనేది నేను ఈరోజు కటింగ్లో చెప్తాను. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా కటింగ్ వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ దీనికోసం నేనైతే ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నానండి. చిన్న సైజే, చిన్న సైజు బ్లౌజే మనకి, పెద్ద సైజు ఏం కాదు కాబట్టి ఎనభై సెంటీమీటర్ లైనింగ్ అయితే సరిపోతుంది. కానీ హ్యాండ్స్ కొంచెం పొడుగు తొమ్మిదిన్నర ఇంచుల దాకా ఉంది. ఇప్పుడు నేను ఎలా చూసుకుంటున్నాను చూడండి చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు నేను హుక్స్ పెట్టేసిన తర్వాత నెక్ కింద చూసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ పార్ట్ హుక్స్ పెట్టేసుకుని కాజా పట్టి దగ్గర నుంచి చూసుకోవచ్చు. అది కాదనుకుంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కూడా వచ్చేస్తుంది. సో అవన్నీ మీకు తెలియాలంటే మన వీడియోస్ని, మన ఛానల్ని ఫాలో అవ్వాలి. సో నేను చంక కింద చూసుకుంటున్నాను, ఎందుకో తెలుసా, బోట్ నెక్ బ్లౌజ్ అండి ఇది, అందుకుని పద్నాలుగున్నర వచ్చింది చెస్ట్ చెస్ట్ అనేది. ఓకేనా? ఎందుకు నేను చంక కింద నుంచి చూసుకుంటున్నానంటే నాకు ఫుల్ షోల్డర్ అనేది లేదనమాట నా దగ్గర కొలత. మనకిచ్చిన బ్లౌజ్ డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు. అందుకని చెప్పేసి నేను వచ్చేసి ఇప్పుడు పద్నాలుగున్నర చెస్ట్ లూజు, దాంట్లో సగం ఏడుంపావు, ఏడుంపావుకి ఐదున్నర కలపాలి, నాకు పన్నెండు పన్నెండు పావు వస్తుంది అనమాట. ఓకేనా? నేను చెప్తాను అవన్నీ కూడా. ఫస్ట్ వచ్చేసి నేనైతే పద్నాలుగున్నర అంటే ఏడుంపావు కదా, ఏడుంపావు చెస్ట్ లూజ్కి అయితే మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోవాలండి. ఏడుంపావు, ఏడున్నర కన్నా కొంచెం ఒక రెండు గీతలు అలా తక్కువ వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. తర్వాత బ్లౌజ్ హైట్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం టైట్ అయిందనుకోండి మనకి భుజాల దగ్గర టైట్గా పట్టేస్తుంది అనమాట. ఖచ్చితంగా హుక్స్ అనేవి పెట్టేసుకోవాలి. హుక్స్ పెట్టుకోకపోతే మాత్రం మీరు సాగతీసే కొద్దీ సాగుతుంది. సో నేను మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను, ఇక్కడ ఎంత వచ్చింది ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. సో ఇక్కడ చెక్ చేద్దాం, చంక కింద నుంచి కొంచెం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి బెస్ట్. ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు పద్నాలుగున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది. ఫైనల్గా నేను ఏడున్నర ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బోట్ నెక్కి షోల్డర్ ఎక్కువైతే మనకి ముడతలు వస్తుందండి చంక దగ్గర, షోల్డర్ తక్కువైతే షోల్డర్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో అది చూసుకుని చేసుకోవాలి. అందుకనే బోట్ నెక్ బ్లౌజులకి కొంచెం మనీ ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలా స్ట్రైట్గా.
నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి, తర్వాత వచ్చేసి కింద ఎంతైతే మనం చెస్ట్కి మార్కింగ్ వేసుకున్నామో ఏడున్నర, పైన కూడా అంతే వేసుకోండి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోండి. నేను డార్క్ కలర్ మార్కింగ్ చేద్దామంటే ఇది వైట్ కలర్ కదండి, డార్క్ కలర్తో చేస్తే బాగా కనిపించేస్తుంది అనమాట. అందుకని లైట్ కలర్ తీసుకున్నాను. సో అన్ని చోట్ల ఏడున్నర ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముఖ్యంగా చంక డౌన్ దగ్గర, మనకి చంక డౌన్ దగ్గర ఖచ్చితంగా ఏడున్నర ఇంచులు ఉందో లేదో చేసుకోవాలి. ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా మళ్ళీ చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వదు. ఇప్పుడు మనం క్యాల్కులేట్ చేద్దాం. చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. అంటే ఐదున్నరకి మనం ఏడున్నర కలిపితే పదమూడు ఇంచులు, అంటే ఆరున్నర అనమాట. సో ఆరున్నరకి అయితే మార్కింగ్ వేశాను. చంక డౌన్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని నేనైతే ఆరున్నరకి మార్కింగ్ వేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేసామంటే షోల్డర్ వైపుకి క్రాస్గా కట్ చేస్తాం కదా, అందుకని అది మొత్తం కూడా కటింగ్లో పోతుంది, దాంతో మనం గుర్తుపెట్టుకోకూడదు. సో ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కదండి, చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను కదా, ఇలా చెక్ చేయకూడదు అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలాగ చంక డౌన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మార్కింగ్ వేసుకోకూడదు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకుని అప్పుడు చంక డౌన్ అనేది రౌండ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర చిన్న సైజుకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని షోల్డర్కి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా నెక్ విడత వచ్చేస్తుంది. వెనకాల నెక్ నా మనకిచ్చిన ఆది బ్లౌజులు ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడికి వస్తుంది కదండి లైన్ అనేది. సో ఇది వచ్చేసి నాకు దగ్గర దగ్గర మూడు ఇంచులు అయితే వచ్చింది. నేను కూడా అంతే తీసుకుంటాను, మళ్ళీ ఎక్కువ తీసుకున్నా కూడా పైన మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది. సో మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్స్ పెట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచు, విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు అంతే. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం బాగా బ్రాడ్ అయిపోతే, తక్కువ తీసుకుంటే మళ్ళీ మనం అడ్జస్ట్ చేయాలంటే కష్టం అనమాట. సో అక్కడ షేప్ ఎలా ఉందో అలాగే తీసుకుందాం. నేనైతే ఇలాగ డ్రాప్ ఇచ్చాను, కానీ ఇప్పుడు నేనేం కట్ చేయను. ఈ షేప్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకుంటున్నాను ఎలా వచ్చింది ఏంటనేది. అంటే నెక్ విడ్త్ని మనం తగ్గించవచ్చు, కానీ నెక్ డీప్ని తగ్గించలేం. నెక్ డీప్ని తగ్గిస్తే కష్టం అయిపోతుందండి, ముడత ముడత వచ్చేస్తుంది అనమాట. ఓకేనా. డీప్ని మాత్రం మనం ఏం చేయలేము, నెక్ విడ్త్ని మాత్రం తగ్గించవచ్చు. సో ఇలా వస్తుంది. అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను, అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా, ఎంత ఎక్కువ వచ్చింది ఏంటనేది కూడా చెక్ చేస్తున్నాను. నెక్ విడ్త్ మనం రెండున్నరే రావాలి కదా, ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, మూడు ఇంచులు వచ్చింది. సో మనకి ఇంత ఎక్కువ ఉందనమాట. ఇదంతా ఇలా కట్ అవ్వాలంటే ఇక్కడ మనం వెనకాల ఓపెన్ పెట్టుకోవాలి, అప్పుడు మాత్రమే అది కట్ అవుతుంది, లేదంటే కట్ అవ్వదు. సో ఇది అయిపోయిన తర్వాత నడుము లూజ్ కూడా మనకి డాట్తో కలిపి ఏడుంపావు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు, ఎందుకంటే బ్లౌజ్ హైట్ అనేది తక్కువే ఉంది, మరీ ఎక్కువ లేదు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ ఏం కట్ చేయకండి, నెక్ కట్ చేస్తే మాత్రం మనకి ఇబ్బంది అయిపోతుంది. నేను ఇక్కడ చెప్పాను చూసారా, షోల్డర్ దగ్గర కావాల్సినంత క్రా క్రాస్గా కట్ చేసేయాలని.
క్రాస్గా కట్ చేసేయండి, ఇంకా మనకు ఉండకూడదు అనమాట హాఫ్ ఇంచ్ అనేది. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలి ఇలాగాని. సో అది చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు గీత గీసుకున్నాం కదా మన కరువు లైన్, దాని కింద నుంచి కొలుచుకోవాలి. ఖచ్చితంగా మీరు ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి చంక డౌన్ దగ్గర నుంచి మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే అక్కడ ముడతలు వస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, అంతే సరిపోయింది. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రేట్గా ఉన్నది మాత్రమే తీసుకోవాలి, క్రాస్గా ఉన్నది తీసుకోకూడదు. స్ట్రేట్ కటింగ్ కాబట్టి పైగా ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పాడైపోతుంది. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి ఓపెనింగ్స్ అనేవి మన బ్యాక్లో ఉండాలి. కానీ ఇక్కడ నేను చూసారా, నేను ఒక చిన్న పొరపాటు చేశాను. ఫోల్డింగ్ అనేది బ్యాక్ వైపు కట్ చేశాను. మీరు ఆ పొరపాటు చేయకండి, సరేనా? ఫోల్డింగ్ ఉన్నది ఫ్రంట్ పార్ట్లో రావాలి, బ్యాక్ ఓపెన్ అన్నప్పుడు ఓపెనింగ్స్ అనేవి బ్యాక్లో రావాలి. నేను కొంచెం పొరపాటు చేయడం వల్ల నాకు బాగా పర్లేదండి, క్లాత్ అనేది సైడ్ కొంచెం అతుకులు పడింది అందుకునే, లేకపోతే అసలు ఇంత చిన్న సైజు బ్లౌజ్కి అతుకు పడదు. సో మీరు లైనింగ్ క్లాత్ మాత్రం అటు ఇటు చేసినా పర్లేదు కానీ ఏదైనా చేయొచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ని మాత్రం మీరు కానీ ఇలా కట్ చేశారా ఇంకా బ్లౌజ్ అనేది పనికిరాదు. సో బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కటింగ్ చేసిన తర్వాత సైడ్ జాయిన్ దగ్గర ఒక ఒకటిన్నర ఇంచు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాం కదా, అందుకని చెప్పేసి అక్కడ మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వడానికి మనం ఎక్కువ తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చేసి గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మనకి మార్కింగ్ వస్తుంది. అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఎంత తీసుకున్నాము, ఇదిగోండి మనకి నెక్ వచ్చింది కదా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎక్కడికైతే నెక్ డీప్ టచ్ అయిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అంతే అంతే అయిపోయింది. ఇక్కడ చూడండి, మన వైపు నుంచి ఇది చిన్న సైజు కాబట్టి మనం ఒక మూడు పావు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది చిన్న సైజు వాళ్ళకి. మీడియం సైజు వాళ్ళకి మూడున్నర, పెద్ద సైజు వాళ్ళకి పావుతొక నాలుగు. సో మూడు తీసుకున్నాను, అక్కడి నుంచి రెండు ఇంచులు సరిపోతుంది, చిన్న చెస్ట్ ఉండదు వీళ్ళకి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న సైజు అయితే పది ఇంచులు, అంటే ముప్పై నాలుగు వరకు చిన్న సైజే అంటారండి, ముప్పై మూడు వరకు అయితే. కింద మూడు ఇంచులు ఇచ్చాం కదా, పైన మూడున్నర ఇవ్వాలి, కొంచెం క్రాస్గా రావాలి. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి సరిపోతుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే బాగుంటుంది. అంతేనండి. చూసారు అంత సింపుల్గా అయిపోయిందో. ప్రిన్సెస్ కట్ అంటే మరీ ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదండి. అది ప్రిన్సెస్ కట్ ఎక్కువగా ఎవరికి బాగా కుదురుతాయంటే అండ్ కొంచెం యంగ్లో ఉన్న వాళ్ళకి, అంటే మరీ ఏజ్ ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదండి, వాళ్ళకి షేప్ బెల్టే. ఎందుకంటే చెస్ట్ కిందకి దిగిపోయినట్టు ఉంటుంది కదా, వాళ్ళు షేప్ బెల్టే తోటే కుట్టుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కట్ అయినా సరే షేప్ బెల్ట్ తోటే కుట్టుకోవచ్చు. ఇక్కడ లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నాకు కొంచెం అతుకులు పడతాయి సైడ్కి, ఎందుకంటే నేను ఒక చిన్న పొరపాటు చేశానని చెప్పాను కదా, దానివల్ల. సో నెక్స్ట్ షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి.